రాజ్యాన్నేలే రాజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో ఒక జైత్రయాత్ర ప్రారంభమైంది. మూడవసారి ముచ్చటగా అధికారంలోకి వచ్చింది బీజేపీ.
అవును,
ఇక ముందు నరేంద్ర మోడీ గారి జైత్రయాత్ర ఏ విధంగా ఉండబోతోంది?
పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై పదకొండు గంటలకు పుట్టారు గుజరాత్లో. ఇక్కడ అనురాధ నక్షత్రం రెండో పాదం వృశ్చిక రాశి అయింది మోడీ గారిది. వృశ్చిక రాశిలో లగ్నం కూడా వృశ్చిక లగ్నమే అయింది. లగ్నము వృశ్చికము, రాశి వృశ్చికము. లగ్నంలో కుజుడున్నాడు, చక్కగా వృశ్చికంలో కుజుడున్నాడు. ప్రస్తుతం నడుస్తున్నటువంటి దశ కూడా మోడీ గారికి కుజ మహాదశ, డెబ్భై నాలుగు సంవత్సరాల పైన ఉంది వయస్సు. ఇప్పుడు కుజ మహాదశ నడుస్తూ ఉన్నది. కుజ మహాదశలో బుధుడి యొక్క అంతర్దశలో సూర్యుడి యొక్క దశ జరుగుతూ ఉన్నది. షష్టాధిపతి లగ్నాధిపతి అయినటువంటి కుజుడు లగ్నంలో ఉండటం అనేటువంటిది మొండివాడు, ఘటికుడు, ధర్మాన్ని ఖచ్చితంగా ఆచరింపచేసేటువంటి వాడు. కాబట్టి మోడీ యొక్క జన్మకుండలి పరిశీలన చేసిన తర్వాత నాకు అవగతమైంది ఏమిటి అంటే, కుండలిని మించినటువంటి దైవబలం సంపాదించిన వ్యక్తి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అది. దైవబలం బాగా ఉంది. ఒక దైవబలమే కాదు, ఆధ్యాత్మిక బలం. కాబట్టి మోడీ గారికి ఈ సంవత్సరం వృశ్చిక రాశి కనుక చూసుకున్నట్లయితే బృహస్పతి అష్టమ స్థానంలో ఉన్నాడు, శని పంచమ స్థానంలో ఉన్నాడు, రాహువు చతుర్థ స్థానంలో, కేతువు దశమ స్థానంలో. ఇక్కడ మధ్యస్థ ఫలితాలే ఉంటాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మోడీ గారి యొక్క కృషి పెరుగుతుంది. కాబట్టి ఉన్న ఆధారాలను బట్టి చూసుకుంటే ఇక్కడ ఈ సంవత్సరం మోడీ గారికి షష్టాధిపతి లగ్నాధిపతి అయినటువంటి కుజుడి యొక్క అనుగ్రహంతో కుజదశ బ్రహ్మాండంగా ఇతనికి యోగిస్తుంది. కాబట్టి మోడీ గారికి అద్భుతంగా ఉంటుంది. కొంత అనారోగ్య సూచన మాత్రం ఇబ్బంది పెట్టవచ్చు. అంటే మోడీ గారు ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలసిపోవడం ఉంటుంది, కొంత అనారోగ్యము, కొంత అటువంటి ఇబ్బందులు తప్ప మోడీ గారు ఇంకా పేరు తెచ్చుకుంటారు. మోడీ గారికి ప్రపంచవ్యాప్తంగా ఈ సంవత్సరము నీరాజనాలు చక్కగా పలుకుతారు. ఇంకా శత్రు దృష్టి కూడా విపరీతంగా ఉంటుంది. కానీ ఎవరికి చిక్కడు, దొరకడు. ధర్మాన్ని నమ్ముకున్న వ్యక్తి కాబట్టి మోడీ గారు బాగుండాలి. మా